Hi friends, welcome to real Yatra channel. ఈరోజు నేను మీకు గార్ల ఒడ్డు లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్ని ఈరోజు నేను మీకు చూపిస్తున్నాను. ఇదే గార్ల ఒడ్డు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ముందుగా మనకి స్వాగతం, గరుత్మంతుడు మనకు స్వాగతం పలుకుతాడు. ఇదే టెంపుల్ ప్రాంగణం మీకు చూపిస్తున్నాను. వెనక వైపున కొండ మనకు కనిపిస్తుంది. కొండ ఎదురున స్వామివారు వెలిశారు, చూస్తున్నారుగా. ఇప్పుడే గుడి లోపలికి వెళ్తున్నాం. చూడండి, గుడి ప్రాంగణాన్ని మీకు చూపిస్తున్నాను. మనకి ఇప్పుడు అమ్మవారు గుడి లోపల అమ్మవారి దర్శనం చూపిస్తున్నాను మీకు. అమ్మవారిని వీడియో తీశాను, అది మీకు చూపిస్తున్నాను. అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలిసారు స్వామివారితోటి సమేతంగా. ఇప్పుడు స్వామివారు ఇదే నిజరూప దర్శనం, దర్శించుకోండి ఫ్రెండ్స్. స్వామివారు సశరీరంగా వెలిసినటువంటి పుణ్యక్షేత్రం. అమ్మవారిని చూపిస్తున్నాను, పద్మావతి అమ్మవారిని. టెంపుల్ చాలా అందంగా ఉంది. సో ఫ్రెండ్స్, అదే నేను మీకు చూపిస్తున్నాను. లక్ష్మీ నారసింహ స్వామివారి దివ్య పుణ్యక్షేత్రం ఫ్రెండ్స్. ఆంజనేయ స్వామివారిది ఫ్రెండ్స్. గరుత్మంతుడు ఆంజనేయ స్వామి వారు కలిసి ఉన్నది. Thank you friends, please subscribe, like friends.